ఎవరికి ఇద్దాం ఎవరి బొమ్మ స్క్రీన్ మీద చూస్తే స్క్రీన్ ముందున్న వాళ్ళు పగల పడినవుతున్నారో ఎంటర్టైన్ అవుతున్నారో అమేజింగ్ గా ఫీల్ అవుతున్నారో సో తరాలు మారిన నేను మాత్రం జన్జీగా ఉంటాను పాజ్ బటన్ నొక్కాను అంటే అక్కడే ఆగిపోయినా అప్డేట్ అవుతూ ఐఫోన్ లో అప్డేట్ అవుతూ మన నరేష్ కృష్ణ గారికి నేను ఒక మోన్ వాక్తో నేను చేయను ఆయనే చేసుకుంటూ రావాల్సిందిగా ఇప్పుడు స్కై వాక్ స్కై వాక్ ఇప్పుడు వద్దు చేస్తాను హే భగవాహన్ అనిలా ఎట్ వాక్ యాట్ వాక్ తర్వాత చేస్తాను చూపిస్తాను ఓకే ఓకే నాకు నేను నాలుగు మీద నడవాలి కాళ్ళు చేతుల మీద బాగుండదు ఇప్పుడు అది అనుకోండి కాళ్ళ మీద ఇలాగా బాగుండదు కానీ మీరు ఇందాక ఒక ఫోన్ ఇచ్చారు చూసారా అది నాకు చాలా నచ్చింది అది ప్లస్ వాట్ ట్రావెల్ టన్ నైన్టీన్ ఎయిటీ టూ కోవర్ నరేష్ గారు మీడియా వారికి మా యూత్కి జంసి కి గీతా తో పాటు ఎలాగో సుదర్శన్ అండ్ శ్రావణి అందరినీ పరిచయం చేశారు కాబట్టి పరిచయం అయినా మళ్ళీ అందరిని పరిచయం చేయకుండా వెరీ మచ్ సీక్రెట్ ఆఫ్ మై ఎనర్జీ రైట్ సో ఇందాక నేను రాగానే ఇవాళ మా దేవు దేవుడు హ్యాపీ హక్ డే హ్యాపీ డే సార్ కాబట్టి ఏంటి స్పెషల్ అన్నాడు ట్రైలర్ లాంచ్ అమ్మ కాదు కలిసి హక్ డేకి ఏంటి స్పెషల్ అన్నాడు అంటే ఇంతకుముందు ఫాదర్స్ డే మదర్స్ డే ఒకటే ఉండేది ఇప్పుడు హ్యాపీ ఆ డే ఈ డే గర్ల్ ఫ్రెండ్ డే హక్ డే వచ్చేసినాయి కాబట్టి ఇవాళ మీడియా వారి కోరిక మీద అందరికి హక్స్ హ్యాపీ హక్ డే హ్యాపీ హక్ డే హక్ మీ దగ్గర నుంచి మొదలెట్టాలండి మొన్న లిటిల్ హార్ట్స్ సాంబాయి రెండు చూశానండి పది సంవత్సరాలకు ఒక జనరేషన్ తరం మారుతుందంటారు ఆడియన్స్ డైరెక్టర్స్ యాక్టర్స్ ప్రొడ్యూసర్స్ డిస్ట్రిబ్యూటర్స్ కూడా కొత్త తరం నుంచి వస్తారండి అసలు సినిమా డిస్ట్రిబ్యూషన్కి కొత్త అర్థం చెప్పి కొత్త ఉరవడి సృష్టించారండి పొజిషనింగ్ ఆఫ్ అ ఫిలింకి ఒక కొత్త అర్థం చెప్పారు వంశీ గారు బన్నీవాజ్ గారు లవ్ యూ సో మచ్ అండి నిజంగా మీ పొజిషనింగ్తో మరింత పొజిషనింగ్ మీరు ఎదగాలి అందరం ఎదగాలని కోరుకుంటున్నాం నేను ఈ టెన్త్ ఈ జనరేషన్ టెన్త్ నుంచి వచ్చాను కాబట్టి అందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటాం వెళ్ళి నిజంగా అండి ఇవాళ వంశీ నందిపాటి గారు బన్నివాస్ కొన్నారంటే సినిమా హిట్ అనేది వస్తుంది నిజంగా థ్యాంక్స్ అండి మీకు టూ జన్ షాట్ హిట్ అని చెప్పారు ఆయన నేనేంటో నేను చెప్తాను మళ్ళీ మన అతిథులకు ముందండి సాయిధరం తేజ్ సాయిధరం తేజ్ ఒక సీక్రెట్ ఉంది చెప్పమంటారా మా సీక్రెట్ తర్వాత చెప్తాను సాయిధరం తేజ్ ఆల్ ద ఫైటర్ అండ్ ఫర్ ఆల్ ది వండర్ఫుల్ హ్యూమన్ ఇస్ నిజంగా వెల్కమ్ థ్యాంక్ యూ తర్వాత లక్ ఉండాలంటారండి వరాలు కూడా కొన్ని ఉంటాయి సాయి రామా నా జీవితంలో వరం అండి నిజంగా వరం అండి సామాజ వరగ నుంచి మొదలెట్టి మన నారీ నారీ నడుమురవరి వరకు మరిన్ని చూడబోతున్నారు ఇంకా నాకు వరం అండి నిజంగా నా బ్రదర్ అండి థ్యాంక్స్ ఫర్ బీయింగ్ దేర్ బ్రదర్ గివింగ్ మీ ద బెస్ట్ ఆఫ్ క్యారెక్టర్స్ నిజంగా అండి నేను ఇంతవరకు నలుగురు డైరెక్టర్లు హక్ చేసుకున్నా అంటే హక్ డే కాబట్టి మాట్లాడుతున్నాను ఫస్ట్ హక్ చేసుకుంది సాయిదర్ అండి హీస్ మై ఫస్ట్ హక్ సాయిం అబ్రా హక్ అయ్యాక నాకు కొంచెం కన్ఫ్యూషన్ వస్తుంది సారీ అప్పుడు సాయి రామ్ అభ్ర హక్ చేసుకున్నాం సాయ్ సాయర్ సాముజ వరకమ్మ కథ చెప్పగానే హక్ చేసుకున్నానండి నెక్స్ట్ ఎస్ థ్యాంక్ యూ డాలీ నెక్స్ట్ కే ర్యాంప్ డైరెక్టర్ నాని హక్ చేసుకున్నానండి మళ్ళీ నాని నారాయణ పొడి సెకండ్ టైం సైదా సైరాబాబు రాజుని హక్ చేసుకున్నా నేను తర్వాత లాస్ట్ హక్ చేసుకుంది ఇంకొకసారి హక్ చేసుకోబోయేది గోపి అండి ఎందుకో తర్వాత చెప్తాను కానీ చెప్తాను ఇప్పుడే చెప్తాను ఏమండి నేను ప్రమోషన్ అనేది మనస్తో చేస్తానండి ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తాను ఒక కథ అంటే నేను దాదాపు ప్రతి మూడు రోజులకు ఒక కథ వింటున్నాను సంవత్సరానికి ఏడో ఎనిమిదో చేయగలుగుతాను అందుకని చేయలేను అంటే సంవత్సరంలో దాదాపు వంద కథలు పేరు పెట్టున్నాను అండి పల్స్ అంటారు పల్స్ ఆడియన్స్ పల్స్ అన్నీ నేను చెప్తున్నా హిట్ అని నేను అంటలా ఐ డోంట్ నాట్ నేను చెప్తే హిట్ కాకపోతే అలాంటివి నా దగ్గర లేవు ఉండదు ఉండదు అయితే ఈ సినిమా మొత్తం స్క్రిప్ట్ విన్న తర్వాత అండి నవ్వుతూనే ఉన్న క్లైమాక్స్కి నాకు తెలియకుండా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేయండి మళ్ళీ హత్య చేసుకున్నానండి నిజంగా అండి ప్రశాంత్ కూడా దీంట్లో రేర్ ఫిలిమ్స్ అండి వన్ ఆఫ్ ది రే నే ఎక్కువసేపు మాట్లాడుతున్నాను అండి ఇవాళ ఏమనుకో గౌరవం మీడియా వాళ్ళకి ముందు చెప్తానండి నేను రివ్యూర్స్ని చాలా గౌరవిస్తానండి ఎందుకంటే కొత్త దాన్ని మీరు రాసుకోండి ఒక కొత్త పాయింట్ని చెప్పారండి చెప్పలేదు కాదు బట్ ఎలా చెప్పాలో చెప్పారండి ఇట్స్ అన్ ఆసమ్ ఎంటర్టైనర్ మిక్స్ విత్ ఫ్యామిలీ గ్యాంబ్లింగ్ నిజం చెప్పాను సీక్రెట్ చెప్పానా సారీ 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 సీక్రెట్ చెప్పాను గ్యామ్ అదే అందుకని గ్యాంబ్లింగ్ అనేసి సారీ ఉంటుంది ఇప్పుడు మళ్ళీ మీకు ఇరవై వేలు ముప్పై వేలు అయిపోద్దేమో ఎవే ఒక సీక్రెట్ అయిపోయింది సార్ వదిలేసేయండి సో ప్రతిదండి బిగినింగ్ టేట్ అండి ఒక ఫాదర్ సన్ మధ్య జనరల్గా మదర్ సన్ మధ్యన చాలా తక్కువ భేదాలు ఉంటాయి ఫాదర్ సన్ మధ్య ఒక తెలియని మంచు పర ఉంటుందండి ఎంత ప్రేమ ఉన్నా దాన్ని చెప్పాడండి గోపి సుహాస్ ద్వారా సుహాస్తో పాటు హీరో సుహాస్తో పాటు నా ద్వారా చెప్పానండి ఫాదర్ అండ్ సినిమా సన్ సినిమా ఇంతకంటే సినిమా నేను చూడలేదండి అంటే ఈ షాడర్లో అఫ్ కోర్స్ అవన్నీ కూడా మాది ఫాదర్ అండ్ సినిమాలు అది డిఫరెంట్ జానర్ కొత్త షాడర్లో కొత్త పాయింట్తో చెప్పానండి ఇట్స్ గోయింగ్ టు బి అ ఫ్యామిలీ ఫన్ గ్యాంబ్లింగ్ బ్లాక్ బస్టర్ ఎంటర్టైనర్ అండి నేను ధైర్యంగా చెప్తున్నా రివ్యూస్కి మరొకసారి చెప్తానండి నోట్ మై వర్డ్ మీరు ఏ కొత్తతనం అయితే కోరుకుంటున్నారో రివ్యూస్గా కాదు ఆడియన్స్ కూడా చెప్తానండి ఇవాళ ఒక టికెట్ కొనాలంటే ఎంత అవుతుందో తెలుసు దానికి పాప్కార్న్ కోకో కొల పక్కన పెట్టండి మంచి రేటు తీసుకుపోయినా కూడా ఎంఆర్పి రెట్లన్నీ ఆయన భర్తం చేశాడు గన్ షాట్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అండి ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఫ్యామిలీస్కి ప్రతి వాళ్ళకి యూత్కి ఇట్స్ గోయింగ్ టు బి హోల్సమ్ ఫ్యామిలీ ఫన్ ఎమోషనల్ ఎంటర్టైనర్ అండి దీంట్లో హీరో సుహాస్ అన్నింటినీ క్యారీ చేస్తాడు ఎమోషన్ లవ్ రొమాన్స్ కామెడీ అన్ని క్యారీ చేస్తాడు ఎమోషన్ అండ్ ఎంటర్టైన్మెంట్ నేను క్యారీ చేస్తానండి రొమాన్స్ మాత్రం క్యారీ చేస్తుంది కోర్స్ శ్రావణి శ్రవంతి ఇప్పుడే నేను చెప్పను ఏం క్యారీ చేస్తుందో మీరు చూస్తే అర్థమవుతుంది సినిమా చూస్తే సుదర్శన్ స్లిమ్ అవుతున్నాను మధ్యన గ్లామరస్ తే అవుతున్నాడు నాకు ఎందుకో డౌట్ వస్తుంది సో చూసే వచ్చేస్తే అడ్వాంటేజ్ వచ్చేస్తా కాబట్టి ఫుల్ ఎంటర్టైన్మెంట్ అందరం కలిసి క్యారీ మనోడు స్పెషల్గా క్యారీ చేశాడు పేరు పేరునండి బిఎన్ రెడ్డి అనే పేరు బి నాగిరెడ్డి తెలుగు సినిమా చరిత్రకి మాయాబజార్ దగ్గర నుంచి పేరండి ఇవాళ మరొక బిఎన్ రెడ్డి వచ్చారండి నిజంగా ఆయన కోరుకున్న సినిమా ఆయన కావాల్సినట్టు ప్రొడక్షన్కి ఎక్కడ తగ్గకుండా ఆయన కామ్నెస్సే ఆమె ఆయన కమ్మధనం అండి ఎంత కామగుంటాడో అంత క్లియర్ పల్స్ వెళ్తాడు అండి వండర్ఫుల్ ఫిల్మ్ చేశారు మన రమణ గారు కూడా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రమణ గారు కూడా లవ్ యూ రమణ గారు భోజనం దగ్గర నుంచి ప్రతిదీ మాకు ఏ లోటు చూశారు పేరు పేరున మా డిఓపి గారు మా మ్యూజిక్ డైరెక్టర్ గారు ఇంకా మళ్ళీ సక్సెస్ ఫిట్లో ఎలాగైనా మాట్లాడతాను కాబట్టి ఇప్పటికీ చాలా ఎక్కువ మాట్లాడేశాను ఈ మధ్యకాలంలో ఏ సినిమా కింద మాట్లాడలేదు ఒక నారీ నారి తప్ప కాబట్టి మరొక్కసారి చెప్తానండి పేరు పేరుని ఎవరినన్నా మిస్ అయ్యి ఉంటే చాలా నిజంగా ఇట్స్ అంటే ఒక ఎనర్జీ అండి ఈ షూటింగ్ అంతా ఎనర్జీ ప్రమోషన్ అంతా ఎనర్జీ చేస్తామండి సేమ్ ఎనర్జీ విల్ కన్వేన్ టు ద రివ్యూస్ అండ్ ద వ్యూస్ ఆఫ్ ది ఆడియన్స్ నేను చెప్తానండి Thank you all so much.